కర్నూలులో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. శుక్రవారం తెల్లవారుజామున రెండున్నర మూడున్నర గంటల ప్రాంతాల మధ్యలో ఈ బస్సు తగలబడిపోయినట్లుగా తెలుస్తోంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళుతూ ఉంది బస్సు. అయితే ఆ తెల్లవారుజామున అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఒక బైక్ ని ఢీకొట్టింది బస్సు అని చెప్తున్నారు. అలాగే ఆ బైక్ కూడా బస్సు ఫ్రంట్ నుంచి టైర్ల కింద నుంచి వెళ్లి ఇంజిన్ ని టచ్ చేయడంతో మంటలు చెలరేగాయి. అయితే స్టార్టింగ్ లో చిన్న స్పార్క్ కనబడడంతో డ్రైవర్ అండ్ స్పేర్ డ్రైవర్ ఇద్దరు కూడా ఆ మంటల్ని ఆర్పే ప్రయత్నం చేశారు. కానీ అవి ఎక్కువైపోయాయి. బస్సు మొత్తం కూడా పొగ నిండిపోయింది. వాళ్ళు కిందకి దిగిపోయారు. దీన్ని గమనించిన ప్రయాణికులు కూడా చాలా మంది ఎగ్జిట్ డోర్ నుంచి బయటపడ్డారు. అక్కడికి చేరుకున్న ఉన్నతాధికారులు కలెక్టర్ ఇచ్చిన సమాచారం ప్రకారం ఇరవై ఒక్క మంది సేఫ్ గా బయటపడ్డట్లుగా తెలుస్తోంది. మొత్తం ఆ సమయంలో బస్సులో నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. డ్రైవర్, స్పేర్ డ్రైవర్ తో కలిపి వాళ్లలో ఇరవై ఒక్క మంది సేఫ్ గా ఉన్నట్లుగా మనకి అధికారిక సమాచారం. ఇంకా ఇరవై మందిలో పదకొండు మంది డెడ్ బాడీస్ ని బయటకు తీశారు. ఇంకా తొమ్మిది మంది సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ఈ బస్సు ఎలా నామరూపాలు లేకుండా పోయిందంటే కంప్లీట్ గా బస్సు స్కెలిటన్ మాత్రమే అక్కడ కనిపిస్తోంది. అలాగే డెడ్ బాడీస్ కూడా ఎవరివి గుర్తుపట్టే సిచ్యువేషన్ లో కూడా లేవు. ఆ డెడ్ బాడీస్ ఎవరివి అనేది తెలిసే అవకాశం కూడా చాలా టైం పడుతుంది. ప్రత్యక్ష సాక్షులు చెప్తుంది ఏమిటి అంటే ఘటన జరిగిన వెంటనే ఆ పొగకి, ఆ ఫైర్ కి డ్రైవర్ వాళ్ళు అరవడంతో వెంటనే అందరూ దాదాపు అందరూ నిద్రలేచాము. కానీ అందరూ తప్పించుకోలేకపోయాము ఈ ఘటన నుంచి. మా కళ్ల ముందు పన్నెండు నుంచి పదిహేను మంది వరకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ నుంచి బయటకు వచ్చేసారు అని చెప్పి ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. కానీ కలెక్టర్ కన్ఫర్మ్ చేసింది ఏమిటి అంటే ఇరవై ఒక్క మందిని సేఫ్ గా ఉన్నారు, ఇరవై ఒక్క మంది. ఇక మిగతా ఇరవై మందిలోనూ పదకొండు మంది డెడ్ బాడీస్ ని బయటకు తీసాము. ఇంకా డెడ్ బాడీస్ ని బయటకు తీసే ప్రక్రియ కొనసాగుతోంది. మరి కాసేపట్లో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా బయటకు వస్తాయని చెప్తున్నారు. అయితే కొంతమంది ఆ, పేర్లను కూడా లిస్ట్ ఇచ్చారు. వాళ్ళలో బ్రతుకున్న వాళ్ళందరి లిస్ట్ కూడా మన దగ్గర ఉంది. అయితే ఆ బస్సు కింద పడ్డ బైక్ ఎవరిది, ఆ బైక్ మీద ప్రయాణిస్తున్న వ్యక్తి బ్రతికున్నాడా లేక చచ్చిపోయాడా, దీనికి సంబంధించిన డీటెయిల్స్ మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ఎందుకంటే హిట్ చేసిన వెంటనే అతను ముందుకు ఎగిరి పడితే బ్రతికే ఛాన్స్ ఉంటుంది. కానీ ఆ బండితో పాటే బస్సు కిందకి వెళ్ళిపోయే మాత్రం బ్రతికే అవకాశం ఉండదు. ఆ వివరాలు అయితే ఇప్పటి వరకు ఇంకా రాలేదు. అయితే ఒక్కసారి నేను లిస్ట్ చదువుతాను. పసుపట్టి కీర్తి, కటారి అశోక్, జయసూర్య, రామిరెడ్డి, అకీరా, వేణుగోపాల్ రెడ్డి, హారిక, సత్యనారాయణ, శ్రీలక్ష్మి, నవీన్ కుమార్, అఖిల్, జష్మిత, రమేష్, సుబ్రహ్మణ్యం, అశోక్, శ్రీహర్ష, జయంతి. వీళ్ళ వివరాలు అయితే ప్రస్తుతం బతుకున్న వాళ్ళలో మనకి కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అయితే ఇరవై ఒక్క మంది సేఫ్గా ఉన్నారు. ఇంకా ఇరవై మందిలో పదకొండు డెడ్ బాడీస్ని బయటకు తీశారు. ఇంకా తొమ్మిది మంది డెడ్ బాడీస్ are వాళ్ళు ఇంకా బయట ప్రమాదం నుంచి బయట పడ్డారా, ఈ డీటెయిల్స్ మాత్రం ఇంకా రావాల్సి ఉంది.